నమస్తే, నా పేరు సీతారామయ్య. నేను నెల్లూరు నుంచి వచ్చాను. నా వయసు 53 సంవత్సరాలు. నేను ఇక్కడ Prakruthi Ashramam bhimavaram దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వచ్చాను. నాకు దీని గురించి మా మేనమామ గారు ఒక 2 నెలల ముందర వచ్చి ఇక్కడ ఇచ్చేసి 10 రోజులు ఆయన ట్రీట్మెంట్ పొంది దాని లాభాలు అన్నీ నాకు విశ్లేషంగా చెప్పిన తర్వాత నేను ఇక్కడ సంప్రదించి నేరుగా 10 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాను. నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ 5 కేజీలు బరువు తగ్గాను. బరువు తగ్గిందే కాదు, స్ట్రెస్ ఇవన్నీ ఏం లేకుండా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ పనిచేసే సిబ్బంది మెలకువలతో బాగా ఉత్సాహంతో ఏ విసుగు ఇది లేకుండా చేశారు. డాక్టర్ పర్యవేక్షణలో పొద్దున సాయంత్రం డాక్టర్ పర్యవేక్షణలో ఈ ఆశ్రమం నడుపుతూ ఉంది. ఈ ఆశ్రమం ఇండియాలో మొదటి నేచర్ క్యూర్, ఇది Prakruthi Ashramam మొదటి పెట్టినారు. నాకు ఇక్కడ వచ్చి సేవలు అందించుకున్న దానికి నాకు చాలా సంతృప్తికరంగా ఉంది. నమస్తే.